అబ్బా.
సరిగ్గా పెట్టమ్మా. ఏమన్నా మాత్రలు వేసుకుంటున్నావా?
వేసుకుంటా సార్.
ఇక్కడ ఆర్జే హెర్బల్ హాస్పిటల్ అని గుంటూరులో ఉంది కదా, ఇక్కడ చూపిస్తున్నాం ఈ మధ్య వన్ మంత్ నుంచి. అంతకుముందు అయితే ఉదయ హాస్పిటల్లో మూడు నాలుగు నెలలు ట్రీట్మెంట్ చేయించాము, మామూలుగా యాభై వేలు తీసుకోవాలి.
అట్లంటే ఏంది సార్, మామూలుగా నడిచేటప్పుడు వస్తుంది ఒకసారి కల కలక్కి పడతాయి సార్ ఎప్పుడన్నా, అంటే భయం ఎందు ఎప్పుడన్నా అనుకోకుండా నిలబడ్డప్పుడే కలామంటది.
టకా టకా అనే శబ్దం వస్తుందా?
అది ఒకటి. ఆ నొప్పి వచ్చినప్పుడు ఈ పెద్ద నరం ఉంటుంది కదా కింద, ఆ నరం మాత్రం వస్తుంది. అట్లనే నొప్పి ఏం లేదు కానీ, అంటే ఈ మధ్య థెరపీ కూడా చేయించాము రెండు మూడు మాటలు.
కొంచెం కొంచెం పైకి వదిలేమ్మా, మీరు తిరిగి. నొప్పి ఎక్కువ ఈ కాలు ఉంది కదా, ఫస్ట్ నొప్పి స్టార్ట్ అయింది ఈ కాలే.
ఫస్ట్ వచ్చింది ఇదే సార్.
ఇక్కడ రండి.
ఇది ఈ మధ్యలో వచ్చింది.
దీంట్లో గుజ్జు పూర్తిగా అరిగిపోయి కాలు బెండ్ వచ్చింది చూసారా? బెండ్ వచ్చిందా? కనిపిస్తుందా? కొంచెం వంక ఇక్కడ నిలబడితే కనిపిస్తుంది బాగా.
కొంచెం నిలబడరా.
ఇప్పుడు చూడు,
కొంచెం బెండ్ వచ్చింది.
ఈ భాగం లోపల బెండ్ ఉంది. బెండ్ ఉన్న తర్వాత కాళ్ళు సరిగ్గా పెట్టమ్మా. వదిలేసే, ఫ్రీగా వదులు, నువ్వేం బిగి ఆకు. ఇది చూడు, ఈ ఏలు కొంచెము, ఇది కొంచెం కిందికి ఉంది, ఇది కొంచెం పైకి ఉంది. ఇదో ఇది కొంచెం బయటకు ఉంది, ఇది కొంచెం లోపలికి ఉంది. అర్థమైందా? ఇది కొంచెం లోపలికి పోయింది, ఇది కొంచెం బయటికి వచ్చింది. ఇలా జస్ట్ ఇది కొంచెం బయటికి వచ్చింది ఈ భాగంలో.
ఉమ్.
అంటే ఈ కాల్లో గుజ్జు మొత్తం అరిగి
ఆ.
బరువు దీని మీద పడుతూ ఇది నొప్పి ఇదిగానే వచ్చింది అనమాట.
ఓకే.
అర్థమైందా? ఈ లోపల ఈ భాగంలో గుజ్జు మొత్తం లోపల కార్టిలేజ్ ఉంటుంది, రెండు మోకాళ్ళ మధ్యలో జాయింట్ గుజ్జు ఉంటుంది, మెత్తటి జిగురు పదార్థం అంతా.
ఉమ్.
అది అరిగిపోయింది పూర్తిగా. అది అరిగి దీని మీద పడి ఇట్లా వచ్చింది. దీని ఎఫెక్ట్ బ్యాక్ పెయిన్ వచ్చింది అనమాట. బోర్లా పడుకోమ్మ ఒకసారి.
ఆ.
బరువు మొత్తం ఈ కాలు మీద పడుతుంది. ఈ కాలు నొప్పి ఎప్పుడు స్టార్ట్ అయిందో బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది.
ఉమ్. ఆహా.
ఏమ్మా ఇది నొప్పి వచ్చిన తర్వాతనైనా నీకు ఎన్ని పూసలు ఈపు నొప్పి వచ్చింది?
ఇది నొప్పి దీని తర్వాత తర్వాత ఇక్కడ వచ్చింది నాకు.
ఈపు అదే అదే
ఎన్నుపూసల నొప్పి అతను స్కానింగ్ చేస్తే అరిగిపోతున్నాయని చెప్పారు.
అదే నేను చెప్పబోయేది కానీ అదే అదే.
ఆ.
రెండు చేతులు కిందికి ఉంది.
ఇక అందుకనేసి.
ఇక్కడ ఉంది కదా నొప్పి ఎక్కువ.
నాకు కింద సార్.
నేను చెప్తాను.
అబ్బా.
ఇక్కడ
ఉమ్.
ఈ ఈ పై కింది ఏలు ఈ పై ఏలు మధ్యలో నొప్పి ఎక్కువ ఉంది.
ఉమ్. అవును.
లేమ్మా.